మా పార్టీకి మేము ప్రచారం చేసుకుంటుంది ప్రశాంతంగా జరిగింది అందరం భోంచేద్దాం కదా అని ఒక ఇంటి దగ్గర ఆ ఒక్కసారిగా మా మీద దాడి చేశారు ఆడవాళ్ళని కూడా చూడకుండా ఇదేమన్నా బ్రహ్మారెడ్డి ఏమన్నా న్యాయంగా ఉందా పరిగెత్తుతో మేము పడిపోతే నా చెయ్యి ప్యాచర్ అయిందో ఏమైందో తెలియదు పరిగెత్తు నొప్పులేస్తుంది ఒక్కసారి ఆడవాళ్ళ మీద దాడి చేయటం ఒక నాయకుడికి అతని కార్యకర్తలకి ఇదేమన్నా మంచి లక్షణమా ఇదేనా నువ్వు తీసుకొచ్చే మంచి మార్పు అంటే నువ్వు నువ్వు కోరుకుంటుంది ఇలాంటి రాజకీయాన్ని మేము ప్రశాంతమైన రాజకీయాన్ని మేము ప్రజలకు అందిస్తే నువ్వు ఇట్లాంటి దుర్మార్గపు రాజకీయాన్ని ఆడవాళ్ళ మీద నీ ప్రతాపం చూపించాలంటే మంచి చేసి చూపించు అంతేగాని ఆడవాళ్ళ మీదకి జనాన్ని పంపించి ఆడవాళ్ళను కొట్టేయడం ఆడవాళ్ళని బదిరిపోయేలాగా చేయడం ఇది మనిషి లక్షణం కాదు మగతనం కాదు నీకు దమ్ము ధైర్యం ఉంటే చేత అయితే ప్రజల్ని కాలావేళ బతిలాడుకొని మంచితనాన్ని చూపించుకోవాలి కానీ ఇలా ఆడవాళ్ళ మీద పంపి రోజు ప్రశాంతంగా ప్రచారం చేస్తుంటే ఈ సిరిగిరి పాడు వచ్చిన తర్వాత ఈ రాజకీయ కక్షలు ఏంటి అంటే కడుపులో మీరు ఎంత కుట్ర పెట్టుకుంటే ఒక్కసారి మేమందరం ఒక చోట ఉన్నప్పుడు దాడి చేశారు ప్రశాంతంగా జరిగిన దాన్ని ఈ ఇరవై ఐదు రోజుల నుంచి ప్రతి ఊర్లో గొప్పగా ఆదరణ పొందాము ఈ ఊర్లో అంతకంటే ఎక్కువ ఆదరణ మాకు వస్తుందని చెప్పి కడుపులో కక్ష పెట్టుకొని ముఠాగా వచ్చి ఒక్కసారిగా మా మీద దాడి చేశారు చూడండి అంతమంది దెబ్బలు తగిన చాలామంది కింద పడ్డారు ఏమన్నా న్యాయంగా ఉందా దయచేసి అందరూ కూడా చూడండి ఇది రేపు బ్రహ్మారెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ వస్తే జరిగేది ఇదే ఆడవాళ్ళని ఇలా చేశారంటే రేపు మగవాళ్ళని ఏం చేస్తారు మమ్మల్ని బయట తిరిగనిస్తారా రేపు వీళ్ళు అధికారంలోకి వస్తే దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం అమ్మా ఇప్పుడైనా కళ్ళు తెరిచి చూడండి మమ్మల్ని చూడండి మా బాగా చూడండి ఎంత బాధగా ఉందో మాకు తెలుసు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి